ప్రభు పేరిట మీ అందరికీ వందనములు. Praise the Lord. ఈరోజు మనం అపొస్తలుడైన యూదా ఇస్కరియోతు గురించి మాట్లాడుకుందాం. అసలు ఎవరి యూదా ఇస్కరియోతు? యూదా ఇస్కరియోతు యేసు ప్రభు 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు. అసలు ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని ఎందుకు అప్పగించాడు? ఈ వీడియోలో తెలుసుకుందాం. యేసు ప్రభు వారు అనేక ప్రాంతాలకు తిరిగి సువార్త ప్రకటిస్తున్నారు. అనేక రోగులను, ఎంతోమందిని స్వస్థపరుస్తున్నారు. కానీ అక్కడున్న పరిసయ్యులకి, ప్రధాన యాజకులకి, కొంతమంది ప్రజలకి ఇది నచ్చలేదు. యేసయ్య మీద ఏదైనా నేరం మోపి యేసయ్యని చంపాలని వాళ్ళు ఎదురు చూసేవారు. కానీ వారికి ఏ నేరము యేసయ్య మీద కనిపించట్లేదు. లేఖనముల ప్రకారం లూకా సువార్త 22వ అధ్యాయము 3వ వచనం నుంచి చూస్తే, అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. గనుక వాడు వెళ్ళి ఆయన్ను వారికెలాగు అప్పగింపవచ్చునో దాన్ని గూర్చి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాట్లాడెను. అందుకు వారు సంతోషించి వానికి ద్రవ్యమియ్య సమ్మతించిరి. వాడందుకు ఒప్పుకొని జనసమూహము లేనప్పుడు ఆయనను వారికి అప్పగించుటకు తగిన సమయం వెదుకుచుండెను. అలాగునే మత్తయి సువార్త 26వ అధ్యాయము 14వ వచనం నుంచి చూస్తే, అప్పుడు 12 మందిలో నొకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయన్ను మీకు అప్పగించిన యెడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. వాడప్పటి నుండి ఆయన్ను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను. ఈ విధంగా యూదా ఇస్కరియోతులో సాతాను ప్రవేశించింది కాబట్టి ఆ సాతాను బట్టి అతను ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి ఇలా యేసును అప్పగిస్తానని చెప్పి వారి దగ్గర 30 వెండి నాణెములు తీసుకున్నాడు. 12 మంది శిష్యులు ఉన్నారు కదా, ఆ 12 మంది శిష్యుల్లో యూదా ఇస్కరియోతులోనే ఎందుకు సాతాను ప్రవేశించింది అనే డౌట్ మనందరికీ రావచ్చు. దానికి కారణం లేఖనంలో ఉన్నట్టు యోహాను సువార్త 12వ అధ్యాయము 3వ వచనం నుంచి చూస్తే, అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయన్ను అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగయై ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగలించుచూ వచ్చెను గనుక అలాగు చెప్పెను. కాబట్టి ఇస్కరియోతు దొంగ అయి ఉన్నాడు. మళ్ళీ ఇస్కరియోతు యూదా బుద్ధి కూడా మంచిగా లేదు. అందుకే ఇస్కరియోతు యూదాని సాతాను ఎంచుకుంది. పైగా మనం లేఖనంలో చూస్తే ఇస్కరియోతు యూదా మరియు యేసుక్రీస్తు వారి మధ్య ఒక్క సంబంధం కూడా ఏమీ ఉండదు.
ఇస్కరియోతు యూదా అసలు శిష్యుడుగా ఉన్నాడు కానీ యేసుక్రీస్తుని నిజమైన గురువుగా అంగీకరించలేదని మనకి తెలుస్తుంది. యేసుప్రభు వారికి తనను అప్పగించబోతున్నవాడు ముందే తెలుసండి. ఎలా అంటే లేఖనముల ప్రకారము మత్తయి సువార్త 26వ అధ్యాయము 20వ వచనం నుంచి చూస్తే, సాయంకాలమైనప్పుడు ఆయన 12 మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చుండెను. వారు భోజనము చేయుచుండగా ఆయన, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అందుకు వారు బహు దుఃఖపడి ప్రతివాడును ప్రభువా నేనా అని ఆయన అడుగగా, ఆయన నాతో కూడా పాత్రలో చేయి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించువాడు. మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ. ఆ మనుష్యుడు పుట్టియుండని ఎడల వానికి మేలని చెప్పెను. ఆయన్ను అప్పగించిన యూదా, బోధకుడా నేనా అని అడుగగా ఆయన నీవన్నట్టే అనెను. చూశారు కదండి లేఖనంలో ఏముందో. ఆయన భోజనంకి 12 మంది శిష్యులతో కూర్చున్నప్పుడు ఆయన చెప్పారండి. ఏమనంటే, మీలో ఒకడు నన్ను అప్పగించునని నిశ్చయంగా చెప్పుచున్నానని చెప్పారు. అయితే అందరూ దుఃఖపడి శిష్యులందరూ నేనా ప్రభువా, నేనా ప్రభువా అని అడుగుతున్నారు. కానీ నాతో కూడా పాత్రలో చేయముంచిన వాడే వాడు అప్పగిస్తాడు. ఎవరైతే నన్ను అప్పగిస్తాడో ఆ మనుషునికి శ్రమ. ఆ మనుషుడు పుట్టకుండా ఉంటేనే వానికి మేలని దేవుడు చెప్పాడు. అప్పుడు యూదా ఏమడిగాడండి, బోధకుడా నేనా అని అడగగా ఆయన నీవన్నట్టే అని అన్నాడు. స్పష్టంగా మనకి లేఖనం ద్వారా కనబడుతుంది. యేసుక్రీస్తుని అప్పగించడానికి ఇస్కరియోతు యూదా 30 వెండి నాణాలకి అమ్ముడుపోయాడు. ఒకనాడు యేసుక్రీస్తు గెత్సెమనే అనబడిన చోటునికి ప్రార్థన చేయడానికి తన శిష్యులతో కూడా వచ్చాడు. అప్పుడే ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తుని అప్పగించాడు. లేఖనంలో ప్రకారము మార్కు సువార్త 14వ అధ్యాయము 43వ వచనం చూస్తే, వెంటనే ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా 12 మంది శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదా వచ్చెను. వానితో కూడా బహుజనులు కత్తులు గుదియలు పట్టుకుని ప్రధాన యాజకుల యొద్ద నుండి శాస్త్రుల యొద్ద నుండి పెద్దల యొద్ద నుండి వచ్చిరి. ఆయన్ను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకొందునో ఆయనే యేసు. ఆయన్ను పట్టుకొని భద్రంగా కొనిపోవుడని వారికి గుర్తు చెప్పి ఉండెను. వాడు వచ్చి వెంటనే ఆయన యొద్దకు పోయి బోధకుడా అని చెప్పి ఆయన్ను ముద్దు పెట్టుకొనగా వారు ఆయన మీద పడి ఆయన్ను పట్టుకొనిరి. దగ్గర నిలిచియున్న వారిలో ఒకడు కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. అందుకు యేసు, మీరు బందిపోటు దొంగ మీదకి వచ్చినట్టు కత్తులతోనూ గుదియలతోనూ నన్ను పట్టుకుని వచ్చితిరా? నేను ప్రతిదినము దేవాలయంలో మీ యొద్ద ఉండి బోధించుచుండగా మీరు నన్ను పట్టుకొనలేదు. అయితే లేఖనంలో నెరవేరినట్లు ఇలాగు జరుగుచున్నదని చెప్పెను. అప్పుడు వారందరూ ఆయన్ను విడిచి పారిపోయిరి. ఈ విధంగా యేసుక్రీస్తు వారిని ఇస్కరియోతు యూదా అప్పగించేశాడు. ఒక్క ముద్దు పెట్టి దేవుణ్ణి అప్పగించాడు.
కానీ ఏం సాధించాడు? చివరికి ఉరిపోసుకుని చనిపోయాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 3వ వచనం నుంచి చూస్తే, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా, అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణెములు తీసుకుని, ఇవి రక్త క్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వేయతగదని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరివాని పొలము కొనిరి. అందువల్ల నేటి వరకు ఆ పొలము రక్తపు పొలమనబడుచున్నది. కావున విలువ కట్టబడిన వాని, అనగా ఇశ్రాయేలీయుల్లో కొందరు విలువ కట్టిన వాని క్రయధనమైన 30 వెండి నాణెములు తీసుకుని ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరివాని పొలమునకిచ్చిరి అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన మాట ఇలా నెరవేరింది. ఇస్కరియోతు యూదా సాతాను ప్రవేశించడం వల్ల యేసుక్రీస్తుని అప్పగించేశాడు. అలాగే మనలో కూడా చాలామంది ఇస్కరియోతు యూదాలు ఉంటారు. మనం కూడా మన లోకాశల వల్ల, మనం చేసే తప్పిదం వల్ల యేసుక్రీస్తుని అప్పగించేస్తాం, యేసుక్రీస్తుని అమ్మేస్తాం. మనం ఇస్కరియోతు యూదాలా ఉండకుండా మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన వారమై ఉండాలి. చూశారు కదా ఇస్కరియోతు యూదా గురించి లేఖనంలో ఏ విధంగా చెప్పబడిందో. అందరికీ ప్రైజ్ the lord.